హలో అండి, ఇంతకుముందు కాకరకాయ వెల్లుల్లి కారం అని షార్ట్ పెట్టాను కదా, ఆ రోజైతే చాలా బాగుంది టేస్ట్. మా అబ్బాయికి చాలా బాగా నచ్చింది. కాకరకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం. అందులో ఒకటి ఈ వెల్లుల్లి కాకరకాయ కారం అయితే ఇంకా ఆ రోజు చాలా బాగా నచ్చి మా అబ్బాయికి మళ్ళీ చేయమన్నాడు అనమాట. అందుకని తనే షాప్కి వెళ్ళి డైరెక్ట్ కేజీ కాకరకాయలు అయితే తెచ్చుకున్నాడు. ఇంకా ఎలాగో తనకి ఇష్టం కదా, సేమ్ మళ్ళీ అదే ప్రాసెస్లో చేద్దాం, ఆ రోజు బాగా కుదిరింది కదా అని చేస్తున్నాను. అప్పుడు తక్కువ క్వాంటిటీతో పెట్టాను. ఇంకా మా అబ్బాయికి అయితే ఇష్టమని ఈసారి అయితే కేజీ అయితే షాప్కి వెళ్ళి తనే తెచ్చుకున్నాడు. ఈసారి ఎక్కువ పెడదాం మమ్మీ, నాకు బాగా నచ్చిందని ఇక అందుకనైతే పెడుతున్నాను. ఇదేంటంటే వారం రోజుల వారి వరకైనా ఫ్రెష్గా ఉంటుంది, నిల్వ ఉంటుంది పచ్చళ్ళలాగా. ఎక్కువ పెట్టుకున్నా ఏం కాదు. అందుకని ఫస్ట్ ఈ కాకరకాయలు అన్నిటికి కూడా పైన అంతా కూడా ఇలా పీల్ చేసుకోవాలి. అసలు నేను కాకరకాయ కూర తినకపోయేదాన్ని, ఒకసారి ఫ్రై చేస్తే తిన్నాను అనమాట. అప్పుడు నచ్చింది. ఇంకా అప్పటి నుంచి కాకరకాయ ఫ్రై చిన్న చిన్నగా అలవాటు చేసుకున్నా. ఇంకా ఈ వెల్లుల్లి కాకరకాయ ఫ్రై ఇట్లా చేసుకొని తిన్నాకనైతే ఇంకా దీనికైతే నేను ఫేవరెట్ అయిపోయాను అనమాట. నా ఫేవరెట్ ఫ్రై అయిపోయింది ఇది. ఇంకా ఫస్ట్ ఇలా మొత్తం అంతా కూడా పీల్ చేసుకొని నీట్గా వాష్ చేసుకున్నాక మొత్తం ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇంతకుముందు ఒకసారి నేను ఆనియన్ కారం కూడా పెట్టాను అనమాట. అంటే దానికి ఏంటంటే ఇలా మనం ఇలా రౌండ్గా కట్ చేస్తున్నాం కదా, మధ్యలో ఉన్న స్టఫ్ అంతా తీసేసి మళ్ళీ మనం ఆనియన్ తోటి మళ్ళీ కారం, ధనియాలు, జీలకర్ర వేసుకుని ఆనియన్ వేసుకుని దంచుకుని ఆ స్టఫ్ని ఇందులో పెట్టుకుంటాం అనమాట. అది కూడా షార్ట్ ఉంది, కావాలంటే మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. అదేమో ఆనియన్ కారం అంటారు, ఇదేమో వెల్లుల్లి కారం అనమాట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది దానికన్నా కూడా. ఇలా మొత్తం అంతా కూడా కట్ చేసుకోవాలి. దీనికి స్టఫ్ అది తీయని అవసరం అయితే లేదు. పసుపు ఉప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెడితే ఇందులో నుంచి వాటర్ వస్తాయి, చాలా వాటర్ వస్తాయి. దానివల్ల ఏంటంటే చేదు అనేది ఉండదు. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం దొండకాయలకు కూడా పసుపు ఉప్పు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టిన తర్వాత గట్టిగా పిసికామనుకోండి, అందులో నుంచి మొత్తం వాటర్ వచ్చి దొండకాయ ఫ్రై కూడా జిగుట అనేది లేకుండా చాలా బాగుంటుంది. ఒకసారి అలా కూడా ట్రై చేయండి. ఇక కాకరకాయలన్నీ కట్ చేశాక ఇందులో చెప్పాను కదా పసుపు సాల్ట్ వేయాలని. ఇలా పసుపు సాల్ట్ వేసి ఒక half an hour or twenty minutes అలా అయితే పక్కన పెట్టుకోవాలి. అలా అయితేనే ఈ ఉప్పు పసుపు అనేది మొత్తం పట్టి వాటర్ అనేది తీసుకొస్తుంది. ఒక టూ మినిట్స్ పాటు ఇలా మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. పసుపు ఉప్పు అన్ని ముక్కలకి పట్టేలాగా ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక మూత పెట్టి ఒక half an hour or twenty minutes మాత్రం పక్కన పెట్టాల్సిందే తప్పకుండా. వెంటనే పిసుకుతే ఏంటంటే రాదు, అందులో నుంచి వాటర్ ఆ చేదంతా ఏం పోదు. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే పక్కన పెట్టాలి. ఇంకా ఈ లోపు అయితే మనం వెల్లుల్లి దంచుకోవాలి. ఇది మన వెల్లుల్లి కాకరకాయ కదా చేసేది కాబట్టి వెల్లుల్లి దంచుకోవాలి. వెల్లుల్లి అయితే ఒక పెద్ద సైజు గడ్డ అయితే తీసుకున్నాను నేను. మొత్తం కూడా ఇలా ఒలిచేసుకొని దంచుకోవాలి. దీంట్లో మెయిన్ ఏంటంటే మనకి ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి ఇంపార్టెంట్. ఇంకా తాలింపులో ఆనియన్స్, ఆ పచ్చిమిర్చి కావాలంటే వేసుకోవచ్చు, కానీ అవసరం లేదు అసలు అవి. ఎందుకంటే మనకి మొత్తం కూడా కారం లాగా ఉంటుంది కాబట్టి. ఇంకా అందులో మనం డైరెక్ట్ కొట్టిన కారం ఉంటుంది కదా, చిల్లీ పౌడర్, అది వేసుకోవడం బెటరు. ఇంకా మళ్ళీ తాలింపులో ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేస్ట్, అసలు అవసరం లేదు. ఇంకా పెద్ద సైజు వరకు అయితే తీసుకున్నాను ఇక్కడ వెల్లుల్లి. మొత్తం కూడా ఇలా రోట్లో వేసి దంచుకోవాలి. ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. ఈ మొత్తం అంతా కూడా మెత్తగా దంచుకోవాలి. గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు, కావాలంటే మిక్సీ జార్లో వేసుకోవచ్చు, కానీ రోట్లో అయితేనే టేస్ట్ ఉంటుంది. అందుకని చిన్న రోట్లోనే వేసి ఇలా దంచుతున్నాను అనమాట. ఇలా మొత్తం దంచుకున్నాక ఇందులో కూరలో ఆ కాకరకాయ ముక్కలకి ఎంతైతే కారం పడుతుందో అంత కారం చూసుకొని ఈ వెల్లుల్లిని వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా కలుపుకొని ముద్దలాగా అయ్యేలాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం కాకరకాయలు మూత పెట్టి పక్కన ఉంచాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ అయితే అయింది. మనం ఇవన్నీ చూసుకునే లోపు అందులో నుంచి వాటర్ అయితే ఊరుతాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అయితే మొత్తం చూసారా తడి ఎలా అవుతుందో. ఉప్పు పసుపు వేసాం కాబట్టి మొత్తం వాటర్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కూడా ఇలా గట్టిగా కలపాలన్నమాట. కలిపేసి వాటిని అన్నీ కూడా కాకరకాయలను చేతిలోకి తీసుకొని గట్టిగా ఇలా ప్రెస్ చేస్తూ చేస్తే మనకైతే వాటర్ వస్తాయి. నేను ఆ వాటర్ కూడా మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా గట్టిగా కలపడం వల్ల ఏంటంటే చేదు అనేది అస్సలు ఉండదు. పసుపు ఉప్పు ఆ చేదునంతా లాగేస్తుంది అనమాట. ఇలా ఇలా మనం పిండామనుకోండి ఇలా వస్తాయి వాటర్. ఇలా ఈ వాటర్ అన్నీ ఇలా ప్రెస్ చేస్తూ ఈ ముక్కలన్నీ సపరేట్గా మళ్ళీ వేరొక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలానే ఆ మిగిలిన కాకరకాయలన్నీ కూడా ఇలాగే తీసేయాలన్నమాట. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయడం కూడా మర్చిపోకండి. చూసారా కాకరకాయలో ఎలా వాటర్ వస్తున్నాయో. ఇలా వాటర్ అన్నీ కూడా గట్టిగా పిండేసి వేరొక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇంకా లాస్ట్లో చూపిస్తే మీకు ఇన్ని వాటర్ వచ్చాయన్నమాట ఫైనల్గా. ఇవన్నీ ఇలా పిండడం వల్ల చేదంతా కూడా ఇప్పుడు ఆ వాటర్లో ఉంటుంది. ఉప్పు పసుపు అయితే చేదంతా కూడా లాగేస్తుంది. అలా గట్టిగా పిండేసి అన్నీ కూడా వేరే గిన్నెలోకి పంపించుకున్నాక మనకైతే ఇన్ని వాటర్ వచ్చాయన్నమాట. ఇంకా నెక్స్ట్ మనమైతే పెద్ద కళాయి ఒకటి పెట్టుకొని ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి పావు కిలో మధ్యలో పోసుకోవచ్చు ఆయిల్ అయితే. నేనైతే మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, అంతైతే అందాజ పోసుకున్నాను. పోసుకున్నాక ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. హీట్ ఎక్కాక మనం గట్టిగా పిండి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఈ ఆయిల్లో వేసి కలుపుకోవాలి. ఇవన్నీ కూడా పూరీలాగా వేయించుకోవాలన్నమాట. ఫస్ట్ చూడండి కాకరకాయలన్నీ కూడా కింద పడిపోతాయి కదా వే వేయగానే అవన్నీ ఫ్రై అయ్యాక ఏంటంటే ఇలా పైకి తేలుతుంది అనమాట. ఇలా పైకి తేలినప్పుడు ఏంటంటే అవి అయినాయి అని అర్థం. ఇలా కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్లో కాగానే వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది.
అదేవిధంగా మిగిలిన కాకరకాయ ముక్కలన్నీ కూడా ఇదే ఆయిల్లో ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ వాడిన ఆయిల్ని అయితే మళ్ళీ మనం వేరే వాడడానికి ఉండదు కాబట్టి, ఎందుకంటే చేదెక్కుతుందిగా, ఎంతైనా కొంచెం చేదే ఉంటుంది ఆయిల్ కాబట్టి మనం ఈ ఆయిల్ అయితే మనం ఫ్రైకి సరిపోని చూసుకునే పోసుకోవాలి. ఎక్కువగా పో పోసుకోకుండా ఆ ముక్కలకు సరిపోను పోసుకొని ఈ విధంగా మొత్తం కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే లాగేసుకుంటాయి కాబట్టి ముక్కలు మన గ్లాస్లో అంత ఆయిల్ మనం పోసినంత అయితే ఏం ఉండదు, కొంచెం ఆయిల్ క్వాంటిటీ తగ్గుతుంది. ఆ తర్వాత ఇందులోనే గుప్పడన్ని కరివేపాకులు కూడా వేయించుకోవాలి. కరివేపాకులు ఎక్కువ ఉంటేనే టేస్ట్ అండి ఈ కాకరకాయ ఫ్రైకి అయితే. కరివేపాకు అంతా వేగాక తీసి ఆ కాకరకాయ ముక్కలలో వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా అదే ఆయిల్లో టీ స్పూన్ జీలకర్ర వేసుకొని టీ స్పూన్ తాలింపు గింజలు వేసుకొని మనం దంచి పెట్టుకున్న కారం వెల్లుల్లి ముద్ద ఉంది కదా, అది వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఆ కారం ముద్దలో ధనియాలు జీలకర్ర, వెల్లుల్లి, కారం అంతేనండి. తర్వాత అవన్నీ కూడా కలుపుకున్నాక ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు, కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆ కారం, వెల్లుల్లి అదంతా ఉంది కదా, పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ముక్కలకు పట్టేంత వరకు స్టవ్ పైన వేయించుకోవాలన్నమాట. తర్వాత మనం సాల్ట్ కూడా చెక్ చేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ పసుపు ఉప్పు వేసాం కాబట్టి కొంచెం తగ్గించి సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది, ఆల్రెడీ అప్పుడు వేసాం కాబట్టి.
అంతేనండి, వారం రోజుల వరకు ఫ్రెష్గా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని కూడా ఉండదు. వీలైనంత వరకు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. తినని వాళ్ళు కూడా తినే విధంగా ఉంటుంది. అస్సలు చేదనేది తగలకుండా ఉంటుంది. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి. బాయ్.